హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే శ్రావణ మాసం మంగళవారం కదా, మాకైతే ఎల్లమ్మ తల్లి ఉంది. ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాం కదా వారం వారం. అయితే శ్రావణ మాసంలో ఇంకా కొంచెం స్పెషల్ పూజ అయితే ఉంటుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. నేనైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూడండి, మొహం అంతా కూడా కుంకుమతో నిండిపోయింది అనమాట. ఎందుకంటే దేవుడి దగ్గర పూజిస్తూ ఉంటే చేతులకు తాకింది, ఇంకా మొత్తం ఫేస్కి కూడా అయిందనమాట. ఫుల్ ఉడకబోస్తుంది లోపల అయితే దేవుడి గుడి అనమాట. మా అమ్మమ్మ అయితే కంకణాలు కడుతుంది. మా మామయ్య వాళ్ళ అమ్మ అనమాట, మా యారాలు మా అమ్మమ్మ కంకణాలు కడుతున్నారు. ఇదిగోండి లోపల దేవుడి దగ్గర ఇలా ఉంటుంది అనమాట. కొంచెం కరెంట్ అయితే పోయింది, అందుకని లైటింగ్ లేదు, కానీ లైటింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ పుదిచ్చేసరికి మొహం అంతా కూడా ఎర్రగా అయిపోయింది. చేతులు చూడండి ఎర్రగా, కానీ భలే అనిపిస్తుందండి చేతులకు పసుపు ఇదంతా అంటితే. ఇంకా మొహానికి చెమట ఉంటే తుడుచుకుంటే మొహానికి కూడా అంటుకుంది. మా ఆయన అయితే నీళ్ళు వేస్ట్ నీళ్ళు అయితే లోపల నుంచి తీసుకొని వెళ్తుండు. పటాలు ఇట్లా కడిగినవి. పూలు అయితే తెచ్చిర్రు, పూలు కూడా పెట్టుకుంటున్నాను. అయితే ఈరోజు అమ్మవారికి వేయగా ఉన్న పూలు అయితే నేను కొన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ పూలు పెట్టరాదు అని చెప్పేసి మా ఆయననైతే అడుగుతున్నాను. నేను పెట్టను, నువ్వే పెట్టుకో అని చెప్పి మా ఆయన అంటున్నాడు. బతిలాడుతున్నాను అనమాట. పినిస్తో పెట్టను, ఉత్తిగానే పెడతాను ఏదో ఒక వంక అయితే చెప్పిండు, కానీ లాస్ట్కి అయితే పెట్టిండు. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇదిగోండి ఈ విధంగా 5 రకాల పండ్లు, నైవేద్యం, చీర, గాజులు, బొట్టు అన్నీ కూడా, కుడుకలు అన్నీ కూడా ఇంకా అన్ని తీర్లా తెచ్చి అయితే దేవుడికి అయితే పెట్టుకున్నాము. ఇదేంటిది అని మా ఆయన అడుగుతుండ అనమాట. అంటే నార్మల్గా ధూప్ స్టిక్స్ వేరే విధంగా కూడా ఉంటాయి, ఇవి కొంచెం గుండ్రంగా వచ్చినాయి. ఆయనకు తీరాక మొత్తం కింద పడిపోయినాయి చూడండి. ఇదెందుకు అంటుండు. ఇదేమో ఇలా పెట్టి దీని మీద ఇలా పెడితే నేల అనేది, అంటే మనం సెల్ఫ్ మీద కానీ పెడతాం కదా అట్లా, అదైతే ఖరాబ్ కాదనమాట. మేమైతే పూర్తిగా అయితే మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈలోపే నాకైతే ఒక పార్సిల్ వచ్చిందనమాట. ఆ పార్సిల్ గురించి అయితే మీకు చెప్పాలి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో, మంచి నిమ్మకాయ దండలు, పూలమాలలు అన్నీ కూడా వేసాము. అసలు ఎంత బాగుంది చూడండి. మా ఆయన అయితే వీడియో తీసిండు. కొంచెం స్టక్ అవుతుంది ఏంటి ఫోన్, అప్పుడే నీ చేతిలో ఏ ఫోన్ ఆగదని అంటుండు. నిజంగానండి నేనైతే ఫోన్ని రఫ్ అండ్ టఫ్ వాడుతున్నాను. ఇంకా కొంచెం స్టోరేజ్ కూడా ఎక్కువైపోయింది, అన్నీ డిలీట్ చేయాలి తెచ్చిన దగ్గర నుంచి. నేను కూడా ఒక చీర అయితే షాపింగ్ చేసి తెచ్చుకున్నాను. చీర అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అత్తమ్మ అయితే ఇంకా గుమ్మడికాయతో అయితే దిష్టి తీస్తుందనమాట. మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మేము కూడా నైవేద్యం తినైతే ఇంటికి వచ్చేసాము. ఈ లోపు అయితే నాకు ఒక చిన్న పార్సిల్ అయితే వచ్చింది. నాకు ఒక ఎంతగానో ఇష్టమైన ఒక సిస్టర్ అయితే పంపించింది అనమాట. అదైతే మీకు చెప్తాను. ఇదిగోండి నా పార్సిల్ అయితే వచ్చిందని చెప్పాను కదా. ఇదిగోండి ఎంత పెద్ద పార్సిల్ అనమాట. నేను ఏదో బై మిస్టేక్ అన్న చిన్న మాటకి అక్కడి నుంచి పంపించింది ఆ అక్క.
ఏంటి అనేది అయితే చెప్తాను. ఫస్ట్ ఈ పార్సల్ ఎక్కడి నుంచి అనేది అయితే చెప్తాను. ఇది వచ్చేసి శారదా అక్క దగ్గర నుంచి వచ్చింది, ఆంధ్ర నుంచి అండి. మాకు ఒక 200-300 కిలోమీటర్లకు ఎక్కువే ఉంటుంది. ఆంధ్ర నుంచి వచ్చింది. మాదేమో తెలంగాణ, అక్కది ఆంధ్ర. అక్క కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. పాపం అక్క అన్ని వీడియోస్ డిలీట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయట్లేదని చెప్పేసి, ఏంటి అక్క మంచి మంచి వీడియోస్ చేస్తుందని చెప్పేసి నాకేదో చిన్న థాట్ వచ్చి, అక్క ఏంటక్క వీడియోస్ చేయట్లేవు అని చెప్పి పెట్టిన చిన్న కామెంట్ అండి. ఆ చిన్న కామెంట్తో స్టార్ట్ అయిన మా పరిచయం ఇప్పుడైతే తోడబుట్టిన అక్క చెల్లెల కంటే ఎక్కువ అనుకోవచ్చు. అంత బాగా అయిపోయినాము. ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేకపోతాం అనమాట. నేనైతే ఎస్పెషల్గా, అక్క కూడా అంతే. అదే అంటారు కాండి, బంధుత్వం కూడా రాదు, స్నేహం అయితే ఎప్పటికీ చిరకాలం ఉంటుంది. బంధుత్వం మనం మనీ ఉన్నంత వరకు లేకపోతే ఆప్యాయతలు ఉన్నంత వరకే, కానీ స్నేహం అలా కాదు. కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ ఎప్పటికి ఉంటుంది. నేనైతే అక్క నుంచి అయితే అట్లనే అనుకున్నా. ఇది ఏంటి అనేది అయితే చెప్తాను, ఇందులో ఏమేమి వచ్చినాయి అనేది చెప్తాను. అయితే అక్క ఒకరోజు షాపింగ్ చేశానని ఒక చిన్న వీడియో అయితే పెట్టింది అనమాట. షాపింగ్ అంటే పెద్ద పెద్ద షాపింగ్స్ ఏం కాదండి. అక్క మిడిల్ క్లాసే, నేను కూడా మిడిల్ క్లాసే. జస్ట్ నేను మిషన్ కుట్టినట్టు అక్క కూడా మిషన్ కుడుతుంది. అక్క ఛానల్ వచ్చేసి tailoring channel, Sharada tailoring and vlogs అనమాట. అక్క వంటలు కూడా బాగా చేస్తుంది, వీడియోస్ పెడుతుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి ఆ ఛానల్ని. నా తరపున ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా టైలరింగ్ అండ్ వ్లాగ్స్, ఓకేనా? టైలర్ శారదా వ్లాగ్స్, ఓకేనా? ఒకసారి నేను డిస్క్రిప్షన్లో కూడా ఒక వీడియో అనేది లింక్ ఇస్తాను, ఒకసారి అయితే వెళ్ళి అయితే చూడండి. ఛానల్ యొక్క లింక్ అనేది ఇస్తాను. అక్క షాపింగ్ చేసినప్పుడు అంటే మన మిషన్ గురించి కావాల్సినవి అన్నీ కొనుక్కొచ్చుకుంటాం కదా, దారపుండలు, లైనింగ్ క్లాత్స్, ఉక్సులు అట్లాంటివి అన్నీ చాలా తెచ్చుకొని వీడియో చేస్తుంది అనమాట. వీడియో చేసేటప్పుడు నేను చూసి ఆ వీడియోని చూసి, అక్క దారపుండలు బాగున్నాయి, మా సైడ్ అంత లావు ఉన్నాయి దొరకవు అంటే చిన్న సైజులో దొరుకుతాయి అనమాట. ఒకటి 8 రూపాయలు 7 రూపాయలు అట్లా పడుద్ది. అది పెద్దగా ఉన్నాయి బాగున్నాయి అక్క అని చెప్పి అన్న ఒక మాటకు, అయ్యో ఏం లేదు లెక్క నీకు పంపిస్తానని చెప్పేసి ఒక బాక్స్ అయితే పంపించింది. చూపిస్తాను. ఒక బాక్స్ పంపించడం పెద్ద విషయం కాదు, కానీ అక్కడి నుంచి ఇక్కడికి నాలాంటి వాళ్ళకైతే ఈజీ. ఇప్పుడు నేను వెళ్ళి నాకు కొంచెం నాకు ఐడియా ఉంది కొరియర్ గురించి, పోస్ట్ ఆఫీస్ గురించి, లేకపోతే డిటీడీసీ గురించి కానీ, లేకపోతే బస్ ద్వారా పంపిస్తారు చూడండి, దాన్ని ఏమో అంటారు ట్రాన్స్, దాని గురించి కొంచెం ఐడియా ఉంది. నేను అప్పుడు ఇప్పుడు ఏమో ఒకటి పంపించి అట్లా కొంచెం అనుభవం అయితే ఉంది. కానీ అక్కకి ఏమీ తెలియదు, చదువు రాదు పాపం. ఈ యొక్క బాక్స్కు అయిన ఖరీదు డబల్ పెట్టి ఈ పార్సల్ నా దగ్గరికి రావడానికి ఒక 300 అట్లా పట్టింది ఆ అక్కకు. అంటే వెయిట్ ద్వారా తీసుకుంటారు. పాపం ఆ అక్కని ఏమన్నారు ఏమైందో, ఎంత అడిగితే అంత ఇచ్చేసింది అనమాట నా దగ్గరికి రావడం కోసం. అయితే ఈ బాక్స్ అనేది ఏమేమి వచ్చినాయి అనేది చూపిస్తాను మీకు.
ఇదిగోండి బాక్స్ దారపుండలు అనమాట. ఇదిగోండి ఒక్కొక్క దారపుండ ఇంతలా ఉందన్నమాట. నా దగ్గర వచ్చేది దీంట్లో సగమే ఉంటుంది. నేను చూడగానే అక్క బాగున్నాయి అన్నందుకోసం నా కోసం అక్కడి నుంచి పంపించింది అక్క. అక్క చాలా thank you, నా కోసం అంత దూరం నుంచి నువ్వు షాపింగ్ చేసి ఇక్కడికి రావడానికి ఇది 1 మంత్ పట్టింది. అంటే నేను అడ్రస్ చెప్పడం, అక్కడ వాళ్ళు రాసుకోవటం కరెక్టేనా కాదా అని ఫస్ట్ అక్క ఇక్కడ నుంచి పోదు, ఇంత దూరం పోదు అని చెప్పి పాపం ఆమెకి ఏం తెలియదు కాబట్టి ఆమెకు కొంచెం ఇబ్బంది అయితే పెట్టిరు వాళ్ళు. ఇట్లా కాదు అట్లా కాదు, ప్యాకేజింగ్ నువ్వే చేయాలి అది ఇది అని చెప్పేసి లాస్ట్కి అయితే ఈ బాక్స్లో వాళ్ళే ప్యాకేజ్ చేసి పంపించారంట. అయితే నేను పంపించమన్నది ఇది ఒక్కటే, దారపుండల డబ్బా ఒక్కటే. ఇది ఎంత కాస్ట్ పడింది అంటే 400 అనమాట. ఇది నా దగ్గరికి రావడానికి 300 పడింది. పాపం అక్కే పే చేసి నా దగ్గరికి పంపించింది. ఇంకా దీంతో పాటు అక్క అభిమానంతో నాకైతే ఒక చీర పంపించింది. నాకైతే ఈ చీర నా దగ్గరికి వచ్చే వరకు కూడా నాకు తెలియదు. అక్క నీకు ఒక స్పెషల్ గిఫ్ట్ పంపిస్తున్నా అని కూడా నాతో చెప్పలేదు, అసలు ఏం చెప్పలేదు. జస్ట్ కవర్లో ఆ డబ్బా ఉంది, డబ్బా కిందగా ఈ చీర ఉందన్నమాట. నాకు నిజంగా మాటలు అయితే రాలేదు చూడగానే. చాలా హ్యాపీ అక్క, చాలా సంతోషం. శ్రావణ మాసంలో ఆడపడుచులకు పెట్టినట్టుగా నాకైతే చీర అయితే పంపించినావు, చాలా thanks. Colour కూడా నాకు ఈ కలర్ అస్సలే లేదు, ఇంతవరకు ఈ కలర్ కూడా లేదు నాకు. ప్రేమతో ఇచ్చేది ఎంత చిన్నదైనా అది కోట్లు విలువ చేసేది నిజంగా. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, చీర అయితే ఇలా వచ్చింది అనమాట. నాకైతే చాలా నచ్చింది అక్క, చాలా thank you. నాకైతే చెప్పకుండా ఈ చీర గిఫ్ట్ అయితే పంపించావు. దారపుండలు కూడా నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత ఇది వస్తుందో రాదో, చాలా దూరం కదా ఆంధ్ర, ఎక్కడ అది సత్యసాయి జిల్లా, మాది వచ్చేసి తెలంగాణ నల్గొండ డిస్టిక్. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఎంత టైం పడుతుందో, అసలు వస్తుందా రాదా, మధ్యలో ఏమైనా మిస్ అవుతుందా, అసలు అక్కకి ఏమైనా పోతుందా పోదా అని పాపం డైలీ ఆ కొరియర్ ఆయనకు ఫోన్ చేయడం, నాకు అక్క వచ్చిందా అని నాకు చేయడం, పాపం అక్క అయితే మస్తు టెన్షన్ పడింది. ఇంకా ఈ ఒక్కసారి తీసుకున్నా ఇంకోసారి అయితే బాగుందని కూడా అననక్క, నా కోసం అయితే అంత దూరం నుండి పంపించిన. నిజంగా ఒక్కటే మాట, నేను బాగుందక్క, నేను కూడా తీసుకుంటే బాగుండు, అలాంటివి మా దగ్గర దొరకవు అన్న ఒక్క మాట కోసం నాకు ఈ బాక్స్ అయితే అక్కడి నుంచి పంపించిన. చాలా చాలా thanks. నాకైతే మాటలు రావట్లేవు. ఇంకా ఇది నేను చెప్పిన ఒక చిన్న ఏమంటారు సెట్టింగ్స్, యూట్యూబ్ కొంచెం నాకైతే అనుభవం ఉంది కదా యూట్యూబ్ గురించి. అక్కకి ఇంగ్లీష్ రాదనమాట, తెలుగులోనే కామెంట్ చేయాలి. నేను చెప్పిన చిన్న చిన్న వర్డ్స్ సెట్టింగ్స్ దాని ద్వారా నేను కొంచెం క్లిక్ అయ్యానక్క అని చెప్పి నాకు సంతోషంతో ఈ గిఫ్ట్ అయితే పంపించింది. చాలా thanks అక్క, చాలా thanks. ఈ శారీ అయితే బ్లౌజ్ కుట్టుకొని నీకు త్వరలోనే శారీ కట్టుకొని అయితే చూపిస్తా అక్క, ఓకేనా?
వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. శారదా అక్కను కూడా సపోర్ట్ చేయండి. శారదా టైలరింగ్ అండ్ వ్లాగ్స్ అని వస్తుంది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. తను వ్లాగ్స్ చేస్తుంది, టైలరింగ్ వీడియోస్ చేస్తుంది, బ్లౌజులు అయితే డిజైన్స్ అయితే సూపర్ పెడుతుందండి. ఎందుకంటే నా సైడ్ మా సైడ్ ఎట్లా అంటే మొత్తం వర్క్ బ్లౌజులు, పైపింగ్ బ్లౌజులు పెడితే గిడితే బోట్ నెక్ అలాంటి బ్లౌజులు పెడతారు, కానీ నెక్ డిజైన్స్ పెట్టారు ఎక్కువగా. ఆ అక్క అయితే నెక్ డిజైన్స్ పెడుతుంది, సూపర్ పెడుతుంది. ఆ డిజైన్స్ చూస్తే నాకే కుట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అన్నమాట. ఒకసారి అయితే వెళ్ళి చూడండి, ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ మాత్రం తెలుగులోనే చేయండి, ఎందుకంటే అక్కకి అస్సలు ఇంగ్లీష్ రాదు, తెలుగే పాపం గుణింతం చేసుకుంటూ చదువుతుంది. కానీ యూట్యూబ్ వీడియోస్ చేయాలనే ఆలోచన అనేది తనకు ఎప్పటి నుంచో ఉందంట, అదొక కోరిక. నా ద్వారా కొంచెం సెట్టింగ్స్ అయితే చేయించుకుంది అనమాట. అంటే నార్మల్గా వీడియో తీసి పెడితే సరిపోదు కదా, అందులో చిన్న చిన్నవి ఉంటాయన్నమాట. నేనైతే ఏదో నాకు తెలిసిన సహాయం చేశాను, కానీ తనైతే చాలా పెద్దగా తీసుకుంది దాన్ని. చాలా సంతోషం అక్క. చీర అయితే నా దగ్గరకు వచ్చింది అక్కో. అక్క అయితే ఆంధ్రాలో మాట్లాడుద్ది, ఆంధ్ర భాషలో, నేనేమో తెలంగాణ అనమాట. మా కన్వర్సేషన్ అంతా వెరైటీగా ఉంటుంది. ఒక రీల్ ఉంటుంది కదా, ఎట్లున్నావు, మంచిగున్నా అట్లా ఉంటుంది చూడు, అట్లా ఉంటుంది అట అన్నమాట మా ఇద్దరి కాన్వర్సేషన్. నాకు అట్లానే నవ్వు వస్తుంది. చీర ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. శారదా అక్కను కూడా సపోర్ట్ చేయండి. బాయ్.